హాయ్ అండి, ఈరోజు మనం షార్ట్ వీడియోని ఎలా అప్లోడ్ చేయాలనేది, ఎలా ఎడిట్ చేసుకోవాలనేది చూపిస్తాను మీకు. చూసేయండి. ఈ వీడియో వచ్చేసి <clears throat> length ఎక్కువ ఉందన్నమాట, చాలా స్లోగా ఉందని నేను కొంచెం ఫాస్ట్గా ఎడిట్ చేస్తున్నాను. ఇది మన ఫోన్లోనే ఉంటుంది ఎడిట్ యాప్. ఇందులో టైమర్ సెట్ చేసుకోవాలి, మనకు స్పీడ్ పెంచాలన్నా తగ్గించాలన్నా ఇక్కడ ఉంటుంది అనమాట. నేను కొంచెం స్పీడ్ పెంచితే నాకు టైం తగ్గుతుంది, అందుకే నేను ఇక్కడ తగ్గిస్తున్నాను. ఇవి మన ఫోన్లోనే చేసుకోవాలి, యూట్యూబ్లో రాదు. తర్వాత సౌండ్ కూడా ఇక్కడ ఆఫ్ చేసుకొని, తర్వాత ఫ్రేమ్ కూడా మనం 3x3/4 చేసుకుంటే మనకి యూట్యూబ్లో షార్ట్స్లలో బాగా కనిపిస్తుంది అనమాట. ఫ్రేమ్ కూడా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి ఫోన్లో. ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. చూసేయండి, యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం యూట్యూబ్లోకి వెళ్ళిపోదాము. యూట్యూబ్లో ప్లస్ గుర్తులో ఉంది కదా, అక్కడ మనం వీడియో అప్లోడ్ చేయడానికి ఉంటుంది అనమాట. అందులో మనం షార్ట్స్లలోకి వెళ్తే మన వీడియోస్ చూపిస్తాయి. మన వీడియోస్లలో మనం ఇప్పుడు సెట్ చేసుకున్న వీడియోని ఓపెన్ చేసుకుందాము. ఇది మనం ప్రాసెస్ చేసుకొని తర్వాత దీనికి మనం మ్యూజిక్ కావాలంటే మ్యూజిక్, లేదు వాయిస్ కావాలంటే కూడా చూపిస్తా ఎలా చేయాలో. తర్వాత నెక్స్ట్ చేసుకొని ఇక్కడ మనకు ట్రెండింగ్లో టాప్ సాంగ్స్ ఉన్నాయి కదా, అవి పెట్టుకుంటే కొంచెం తొందరగా ట్రెండ్లోకి వెళ్తుంది అనమాట వీడియో. చూసేయండి ఒకసారి. ఇది లేదు వాయిస్ కావాలంటే ఇక్కడ వాయిస్ రికార్డర్ ఉంటుంది. మనం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ వాయిస్ రికార్డర్, ఇక్కడ మనం రెడ్ బటన్ పైన ప్రెస్ చేసుకొని అట్లానే లాంగ్ ప్రెస్ చేసుకుంటూ వాయిస్ ఇచ్చుకోవాలి. అలా వాయిస్ ఇచ్చిన తర్వాత మనము సాంగ్ కావాలంటే సాంగ్ కూడా సెట్ చేసుకోవచ్చు. కానీ మన ఓన్ వాయిస్తో చేస్తేనే వీడియోలు కొంచెం ఇంకా మనకి ముందుకెళ్ళడానికి మంచి అవకాశం ఉంటుంది అన్నమాట. చూసేయండి ఒకసారి, చూపిస్తాను ఎలా అనేది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మన వాయిస్ వస్తుంటే కూడా మనకి సాంగ్ కావాలి, చిన్న వాల్యూమ్లో సాంగ్ వచ్చి పెద్ద వాల్యూమ్లో మన వాయిస్ రావాలంటే అది ఎలా కూడా నేను చూపిస్తాను, చూసేయండి ఒకసారి. ఇది మనం కలర్ ఆప్షన్ మనకు కొంచెం డార్క్లో కావాలి, గ్రీన్ అని పెట్టాను నేను. చూడండి, ఇక్కడ మనం యాడ్ సాంగ్కి వెళ్ళి మనం టాప్ సాంగ్స్లలో ఒక సాంగ్ తీసుకుందాము. ఇది తీసుకున్నాను నేను. ఇప్పుడు చూసేయండి దీన్ని ఎలా చేసుకోవాలనేది. మనం ఒరిజినల్ వాయిస్ 0 పెట్టేసుకోవాలి. ఈ మనం తీసుకున్న సాంగ్ వచ్చేసి 1 or 2లో పెట్టుకొని మనం వాయిస్ ఇచ్చి ఉంటాం కదా, ఆ వాయిస్ని మనం 100లో పెట్టుకుంటే మన వాయిస్ పెద్దగా వినపడుతుంది అనమాట. తర్వాత మనం ముందుకు వచ్చేసి అప్లోడ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.